హాయ్ అండి, జొన్నలతో కిచిడి అయితే తయారు చేశాను. జొన్నలతో చేసిన రెసిపీ తినడం వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ అనేవి చక్కగా తగ్గిపోతాయి. లావుగా ఉన్న వాళ్ళైతే స్లిమ్గా తయారవుతారు, పొట్ట కూడా తగ్గిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేశానో చూసేద్దాం. ముందుగా ఒక కప్పు తెల్ల జొన్నలని వాటర్ పోసుకొని నానబెడుతున్నానండి. నేనైతే మార్నింగ్ అయితే నానబెడుతున్నాను వీటిని. నైట్ చేసుకోవాలి అనుకుంటే మార్నింగ్ నానబెట్టుకోవచ్చు, మార్నింగ్ తినాలి అనుకుంటే నైట్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇవైతే నానిపోయాయి. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగేసి మిక్సీ బౌల్లో వేసేసుకొని కొంచెం వాటర్ పోసేసుకొని బరకగా అయితే ఇలా పట్టుకోవాలి. బరకగా పట్టుకుంటే మనం ఈ రెసిపీ తింటూ ఉంటే చక్కగా పంటి కింద తగులుతూ ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకొని పోపు దినుసులు అయితే వేసాను. సన్నగా కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు, బీన్స్, క్యారెట్, ఈ వెజిటేబుల్స్ అయితే వేస్తున్నాను. మన ఇష్టం అండి, ఇంకా క్యాప్సికము, క్యాబేజీ అవి కూడా వేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు కూడా వేసేసి కొద్దిసేపు అయితే ఇలా ఫ్రై అయితే చేస్తున్నాను. అలానే సన్నగా తరిగి పెట్టిన అల్లం ముక్కలు కూడా వేసాను. ఇవి నానబెట్టిన పెసలు, ఇవి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అయితే. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరమే లేదండి. ఇప్పుడు కొంచెము ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ వేస్తే స్మెల్ అనేది బాగుంటుంది, ఫుడ్ అనేది ఈజీగా డైజెషన్ అయితే అవుతుంది. వాటర్ అయితే పోస్తున్నాను. మనం ఒక కప్పు జొన్నలకి 4 కప్పులు వాటర్ అయితే పోసుకుంటే చక్కగా ఉడుకుతుంది ఈ రెసిపీ. ఇప్పుడు రుచికి సరిపోయేంత సాల్ట్ వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకొని మూత పెట్టేయాలి. ఈ వాటర్ అనేది చక్కగా మరగనివ్వాలి. వాటర్ అనేది మరిగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న జొన్నలని ఇందులో వేసేసుకొని ఉండలు లేకుండా చక్కగా కలుపుతూ ఉండాలి, లేకపోతే అంతా అడుగంటుతుంది. అందుకే ఇలా ఉండలు లేకుండా అయితే కలుపుకోవాలి. 10 నిమిషాల్లోనైతే ఈ రెసిపీ తయారైపోతుందండి. అంతే, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఓన్లీ మనం నానబెట్టుకుంటేనండి ఈ రెసిపీ అనేది 10 నిమిషాల్లో తయారైపోతుంది. చూడండి, చక్కగా జొన్నలతో కిచిడి అయితే తయారైపోయింది. అంతేనండి, ఈ వీడియో మీ అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతోనైతే కలుసుకుందాం. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Bye bye.